Welcome to news focus. నేను మీ స్వా. పలాస మండలం కేసుపురం గ్రామంలో చోటు చేసుకున్న అమానవీయ ఘటన. సిల్లంగి పెట్టాడంటూ ఉంగరాములు ఎనభై ఐదు సంవత్సరాలు వృద్ధుడిని క్రూరంగా హత్యచేసిన అదే గ్రామానికి చెందిన ఓ కుటుంబీకులు. గ్రామంలో మానసికంగా అనారోగ్యంతో బాధపడుతున్న వ్యక్తికి మృతుడు సిల్లంగి పెట్టినట్లు చెప్పిన దాసుడు. దాసుడు చెప్పిన మాటలు విని ఆవేశంతో రగిలిపోయిన కుటుంబీకులు. అర్ధరాత్రి ఇద్దరు మహిళలతో పాటు నలుగురు యువకులు మృతుడు ఇంటిపై దాడి. మృతుడిని బయటకు ఈడ్చుకొచ్చి బండరాయితో ముఖంపై బలంగా కొట్టి చంపేసిన కుటుంబీకులు. గ్రామంలో ఎవరు అనారోగ్యంతో మృతి చెందినా మృతునిపై ఆరోపణలు చేసేవారంటూ చెబుతున్న కుటుంబీకులు. ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్న కాశీబుగ్గ డీఎస్పీ వి వెంకట అప్పారావు.
ఏం పని చేసుకుంటాడో మనకి అర్థమవుతుంది. ఆ ప- మొక్కలు అవన్నీ చూడండి, కూరగాయలు పండించుకొని అతను తప్పించి
ఒకటి మొక్కలు వేసుకొని కూరగాయలు పండి ముసలి
ఇలా
ఎవరు లేరు కొద్దిగా ఆ, అక్కడ ఉన్నారు.
ఏం చేసాం? ఎంత పని అయింది?
అవును సార్.
మీకు ఊర్లో ఒక సపోర్ట్ ఎవరు చూసుకున్నారు?
ఎనిమిది జనం ఉన్నారు, ఒకరే
మొక్కలేం
పక్కనే సార్,
ఆహా.
ఈ మొత్తడి చంపాను.
మిలియపుట్టు మండలం పక్కనే సార్.
ఆ.
చంపారు, చంపేసి రక్తపోరు కాలు
ముసలోళ్ళు ఇద్దరే ఉన్నారు. ముసలి దానికి కాలు ఇరిపోయి ఉందని, ముసలి దానికి ముసలోడు గెంచేసుకొని కాళ్ళు లేవు, కాళ్ళు లేవు ముసలోడు.
రాయేసాడు.
అవును, పది గంటల నుంచి అటు వచ్చి గొడవ చేస్తున్నాడు, చెప్పాలి కదా ఎవరైనా.
మీ అవులు లేరు.
ఆగమ్మా సార్, ఇక్కడ ఏంటంటే అమ్మ ఆగు ఆగు ఆగు.
ఆ.
ఇక్కడ ఏంటంటే ఎవరో దాసులు అనేసి వచ్చారు సార్. అది ఆగు, దాసులు అనేసి వచ్చారు సార్. అతను రావడం వల్ల ఏంటంటే వీళ్ళందరూ ఏంటంటే ఊర్లో ఇల్లు తలుపులేసి ఉండిపోయారు సార్.
దొబ్బుతున్నారండి.
అని తోడు వాళ్ళు అదే అతను వెళ్ళిపోయిన వెంటనే ఇలాగ గడికి గడికి వస్తుందని ఇతనికి అడుగుతాం అనుకుని వచ్చంటే ఇతనికి ఇంట్లో ఉన్న మనిషికి నీళ్ళు గట్రా ఇప్పి జల్లేసి పట్టుకుని బయటకు వచ్చి అది ఒకటి ఆ రాయితో చదవగొట్టి చంపారు.
నీకు ఎన్ని గంటలకి ఎన్ని గంటలు చెప్పు?
నాకు ఫోన్ వచ్చింది పన్నెండు గంటలకు సార్. ఆ
నీవంటే నువ్వు మ- ఏమవుతావు?
తాతగారు సార్, బయట పక్కన ఉంటారు.
ఆహా, ఇక్కడి నుంచి నీకు ఫోన్ వచ్చితే నువ్వు చేసావు తిరిగి.
ఆ, ఇక్కడ ఆ, నేను వచ్చాను సార్. నేను పోలీసులు సార్కి ఫోన్ చేశాను.
ఆహా
సార్కి ఫోన్ చేస్తే ఇతను ఆ రాయితోటి ముఖం పత్ర పత్ర చేస్తారు సార్.
ఆహా, అరా అరా అక్కడ పడేస్తారా?
ఆ రాయి అక్కడ పడేస్తారు సార్.
ఓకే అబ్బాయి, అన్ని ఆబ్జెక్ట్స్ సీజ్ పెట్టారా? ఆ, సరే.
నెక్స్ట్ లేడీస్ కూడా వచ్చారు సార్. లేడీస్ నెక్స్ట్ ఒక ఫోర్ మెంబర్స్ బాయ్స్.
ఎంతమంది ఉన్నారు మెంబర్స్?
మన ఆరు ఆరు మంది ఉన్నారు.
జెంట్స్ ఎంతమంది ఉన్నారు, లేడీస్ ఎంతమంది ఉన్నారు?
లేడీస్ దాన్ని ఇప్పుడు పెంచుతామండి. ఇప్పుడు మరి ఎయిట్ ఎయిట్.
ఎయిట్ మెంబర్స్, సెవెన్ మెంబర్స్. కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఆ, కేసుపురం విలేజ్లో వంగ రాములు, ఎయిటీ ఇయర్స్, ఈయన యాదవ బై క్యాస్ట్, మట్టిగల్లూరు పంచాయతీకి చెందిన వ్యక్తి. తను వ్యవసాయం చేసుకొని జీవిస్తూ ఉంటాడు. గ్రామంలోని ప్రతి చిన్న సమస్యని కూడా ఆ, ఈయన సిల్లంగి పెట్టడం వల్లే జరిగిందని ఆ నేరారోపణలు చేస్తూ ఒక తప్పుడు ఓ, ప్రచారాలు చేయడం అన్నది గ్రామంలో ఒక పరిపాటు అయిపోయింది. ఈ ఇదే విధంగా ఆ, నిన్న రాత్రి అంబటి తులసిరామని ఆ, ఆయన ఆయన కుటుంబ సభ్యులు సుమారు ఒక ఏడు మంది ఒక ఆ, తనకి అంబటి తులసిరామ్ యొక్క ఆరోగ్యం బాగలేనందువల్ల తనకు ఒక యాక్చువల్గా సై సైకాట్రిక్ పేషెంట్. తనకి అనారోగ్యంకి ఈ చని ఆ, వంగ రాములే బాధితుడు, ఇతనే సెల్లింగ్ పెట్టడం వల్ల తనకి అనారోగ్యం వచ్చిందని చెప్పేసి ఊర్లో ఒక రూమర్ పుట్టించడం. అదేవిధంగా ఈ సెల్లింగ్ నివారణ కోసం ఏంటంటే ఆ, పూజారుల దగ్గరికి చుట్టుపక్కల ఉన్న గ్రామాలకి పూజారి దగ్గరికి వెళ్ళడము. అదేవిధంగా ఆ, సంతబొమ్మాళి మండలంలో ఒక వ్యక్తి వద్ద ఆ, వ్యక్తిని కూడా తీసుకొని వచ్చి రాత్రులు ఆ, పూజ పూజలు చేయించి తన నివారణ కోసం ఆ, ప్రయత్నించగా అతను కూడా ఈ చనిపోయిన వ్యక్తిని అనుమానితుడిగా వాళ్ళకి చెప్పినట్లు సమాచారం తెలుస్తుంది. రాములే దీనికి బాధ్యతుడు, ఈ సెల్లింగ్ పెట్టేశాడని చెప్పి ఆయన డైరెక్ట్గా వాళ్ళకి సమాచారం ఇచ్చినట్లు. దాని మీద అతను ఈ చంద్ర అంబటి అంబటి తులసిరాము అతని కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆ, రాములు ఇంటి వద్దకు వచ్చి ఇంట్లో నిద్రపోతున్న అతన్ని బయటికి లాగి రాయితోని కర్రలతోటి నెత్తి మీద కొట్టి తన మీద చంపివేశారు. ఇది ఇది ఈ సెల్లింగ్ అనేది సంఘంలో ఒక అరాచకంగా రూమర్స్ ఇవన్నీ కూడా ఇంకా ఇవన్నీ కూడా అన్యాయంగా డిఫేమ్ చేయడం కానీ ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఇంకా కొన్ని విలేజ్లో జరుగుతున్నాయి. వీటన్నిటిని కూడా ప్రజలందరూ కూడా మారవలసిన ఆవశ్యకత అయితే ఉంది. అతను యాక్చువల్గా అనారోగ్యం కారణం వల్ల ఉన్న వ్యక్తిని ఏంటంటే సెల్లింగ్ పెట్టేశారని చెప్పేసి ఒక రూమర్స్ క్రియేట్ చేసి అతను వాళ్ళు రెచ్చగొట్టడం వల్ల ఈ ఈ కార్యక్రమం జరిగింది. ఇటువంటి వ్యక్తులు గ్రామంలోని ఎవరైనా కానీ ఈ సెల్లింగులు ఉన్నాయని చెప్పేసి రూమర్ చేయడం కానీ ఏ వ్యక్తినైనా టార్గెట్ చేయడం కానీ చేస్తే వాళ్ళందరిపైన కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రజలందరికీ మేము ఎన్నోసార్లు అవగాహన కల్పిస్తున్నాం. సెల్లింగ్ పేరు మీద ఉన్నాయి, ఎటువంటి చేయకూడదని ప్రజలందరికీ మా యొక్క విజ్ఞప్తి.